ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు, ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి సుదీర్ఘకాలం నాయకత్వం వహించినటువంటి కమ్రేడ్ బివి రాఘవులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షుల వారు, వేదిక మీద పెద్దలందరూ ఆసీనులై ఉన్నారు. వారి అందరి పేర్లు తెలుసు. మళ్ళీ వారి పేర్లు ఉచ్చరించడం మన సమయం తీసుకుంటుంది. ఈ సభలో అన్ని రాజకీయ పార్టీలు పెద్దలు అందరూ పాల్గొంటున్నారు. కమ్రేడ్ సీతారాం ఏచూరి యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవించి వారందరూ ఈ సమావేశానికి వచ్చి పాల్గొంటున్నారు. అందుకని ఈ సందర్భాన్ని సీతారాం యొక్క గొప్పతనంలో ఉండే ఒక ముఖ్య విషయాన్ని చెప్పుకోవడానికి మనం వినియోగించుకోవడం మంచిది. ఆయన ఒక కమ్యూనిస్టు, ఒక విప్లవకారుడు, మార్క్సిస్ట్ పార్టీని ఈ దేశంలో అభివృద్ధి చేసి నిర్మించే కర్తవ్యంలో ముఖ్య పాత్ర నిర్వహించిన కామ్రేడ్. కాబట్టి కమ్యూనిస్టుగా, మార్క్సిస్ట్ లెనినిస్టుగా, విప్లవకారుడిగా మార్క్సిస్ట్ పార్టీ అభివృద్ధిలో ఆయన కృషిని మేము వేరే సందర్భంలో చెప్పుకుంటాం. కానీ ఈ సందర్భంలో అందరం కలిసి నివాళులు అర్పించే సందర్భంలో ఆయన గురించి మనం నేర్చుకోవాల్సినవి, ఆయన యొక్క జ్ఞాపకాల్లో మనం ఏవి ముందుకు తీసుకెళ్లాల్సినవి చెప్పుకోవడం మంచిది. కాబట్టి సీతారాం గారు ఒక క్లిష్టమైన సమయ సమయంలో మన మధ్య లేరు. వాస్తవంగా మేమందరం సమకాలికులు. ఆయనకి డెబ్బై రెండు సంవత్సరాలు, నాకు డెబ్బై సంవత్సరాలు, బేబీ గారికి డెబ్బై ఒక్క సంవత్సరాలు, ఇట్లా సమకాలికులు. మేమందరం బతికే ఉన్నాం. ఆయన మా మధ్య లేకుండా పోతాడని చెప్పేసి అనుకోలేదు అంత తొందరగా. పద్దెనిమిదవ తేదీని మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నాం. ఆయన బాగానే ఉన్నాడు. పంతొమ్మిదవ తేదీ ఆసుపత్రిలో చేరాడు, మళ్ళీ తిరిగి రాలేదు. మేము ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళాం, మళ్ళీ కలుసుకోవచ్చు అనుకున్నాం. కాబట్టి అకస్మాత్తుగా మన మధ్య లేకపోవడం అనేది ఒక బాధ. దానికన్నా ముఖ్యమైన బాధ ఏంటంటే ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న చాలా క్లిష్టమైన సమస్య సందర్భంలో చాలా ముఖ్య పాత్ర నిర్వహించగలిగే వ్యక్తి మన మధ్య లేకపోవడం అనేది మన బాధే కాదు, దేశానికి కూడా బాధ అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం మెజారిటీ తగ్గి కూడా ఈరోజు కొన్ని ముఖ్యమైన అంశాల మీద తన యొక్క విధానాలను ఇంకా కొనసాగించాలని ప్రయత్నం చేస్తుంది. సీతారాం గారి జీవితాంతం ఏవైతే దేశానికి, కమ్యూనిస్ట్ ఉద్యమానికే కాదు దేశానికి కొన్ని వామపక్షాలకే కాదు, మొత్తం అన్ని రాజకీయ పక్షాలకి అత్యంత ముఖ్యమైన సమస్యలు ఏవై ఏవైనా అనుకున్నారో వాటి కోసం ఆయన పోట్లాడారు. ఆ అంశాల మీద మళ్ళీ ఇప్పుడు ఆ అంశాలు ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. అవి నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి, భారతదేశం ప్రజాస్వామిక దేశం. ఈ ప్రజాస్వామిక దేశంగా మనం కొనసాగాలా లేకపోతే దీన్ని ధ్వంసం చేసే పద్ధతిని మనం అనుసరించాలనేది ఈరోజు మన ముందున్న మొదటి ప్రశ్న. సీతారాం జీవితాంతం ప్రజాస్వామ్య రక్షణ కోసం ఎలా పోరాడాడో మనకు తెలుసు. ఇందాక మంత్రివర్యులు ప్రస్తావించారు, ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన కాలంలో ఆయన అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు, అండర్ గ్రౌండ్కి వెళ్ళారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇందిరాగాంధీని జేఎన్యూ ఛాన్సలర్గా మీరు ఉండకూడదు, అర్హులు కాదని చెప్పేసి ఏ రకంగా ఆయన సమక్షంలోనే నిలబడి అడిగారో మనకు అందరికీ తెలుసు. ఆ రోజు ఆయన కొలీగ్స్గా ఉన్నవారు అందరూ అనేక మంది జైలుకు వెళ్ళారు. మీకు అందరికీ ఈ మధ్య తెలుసు, ప్రబీర్ పుర్కాయస్థ అని ఒక ప్రముఖ ఇంజనీరు, మన వీటీపీఎస్ డిజైన్ చేసిన ఇంజనీర్లో ఒక ముఖ్యమైన ఇంజనీరు, ఆయన మోడీ ప్రభుత్వం జైల్లో పెట్టింది. ఎందుకు జైల్లో పెట్టింది? రైతాంగ ఉద్యమాన్ని మద్దతిస్తూ ఆయన వ్యాసాలు రాశాడని, ఆయన వీడియోలు పెట్టాడని చెప్పేసి, ఆయన దేశద్రోహం చేశాడని చెప్పేసి ఆ రోజు ఎమర్జెన్సీలో కూడా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి చెప్పారు. అటువంటి కొలీగ్స్ సీతారాం గారికి ఉన్నారు. ఆ రోజు ప్రజాస్వామ్యం కోసం ఆ రకంగా పోట్లాడారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నాం, ఇప్పుడు దాకా అనుభవించాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం వస్తుంది. అటువంటి సమయంలో సీతారాం గారు లాంటి వారు మన మధ్య ఉంటే మళ్ళీ ఆ రోజు ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునేదానికి త్యాగాలు చేసి, పోరాటాలు చేసి, ఐక్యం చేసి ఏ రకంగా ముందుకు పోయామో ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్ళేదానికి అవకాశం ఉండేది. అది బాధ. మరణించడం అనేది అందరికీ బాధ ఉంటుంది, కానీ ఈ సమయంలో మరణించడం దేశానికి బాధ. అందుకనే ఈరోజు మనం అందరం ఆ రకంగా భావిస్తున్నాం. మోడీ గారు ఇప్పుడు మన క్యాబినెట్లో ఒక తీర్మానం చేశారు, ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి. ఈ ఒకే దేశం ఒకే ఎన్నికంటే అదేదో నినాదంగా బాగుందని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకు ఒకే దేశం ఒకే ఎన్నిక? ఖర్చులు తగ్గుతాయట. అందుకని అంటే ప్రజాస్వామ్యం పోయినా పర్వాలేదు, ఖర్చులు తగ్గితే చాలు. ఇది వారి యొక్క లాజిక్. హిట్లర్ కూడా ఇది చెప్పేవాడు, ఎవరైనా నేరం చేస్తే నేరం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి.